ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ నానా కొట్టు కొట్టు, ఓపిక లేదే, చాలా చిన్న వయసు నీది, మంచిగా ఉంది తల. ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టి ఈశతో నడుము కట్టి ఏకో పెట్టకు నానా. ఏసయ్య ఊసే చెప్పమ్మా, ఊరకనే ఉండకు తప్పమ్మా, ఏసయ్య ఊసే చెప్పమ్మా. ఇలా లాగాలే, లాగలేకపోతున్నాడు వీడు. ఏమి లాగుతా? అయ్యగారు ఎత్తున్నారు దేశన, ఇలా రాగరా బాబు అంటున్నారా? ఒకే లాగు లాగుతున్నావు, లాగాలి, రకాలు రకాలు రావాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆ ఇంటి సంగతులన్నీ ఈ ఇంటికి మోసేవమ్మ. పొరుగు ఏదో రకం లాగే. ఆ ఇంటి సంగతులన్నీ ఈ ఇంటికి మోసేవమ్మ, పొరుగింటి విషయాలన్నీ చాటింపు వేసేవమ్మ. ఆ ఇంటి సంగతులన్నీ ఈ ఇంటికి మోసేవమ్మ, పొరుగింటి విషయాలన్నీ చాటింపు వేసేవమ్మ. అక్కడ మాటలు ఇక్కడ చెప్పి, అక్కడ మాటలు ఇక్కడ చెప్పి, ఓ రచ్చగొట్టి పనులే మానమ్మా, చుచ్చు పెట్టుకో చిన్నమ్మా. రచ్చగొట్టి పనులే మానమ్మా, చుచ్చు పెట్టకో చిన్నమ్మా. దేవునికి మహిమ కలుగును గాక. ఏ ఫీల్ అవకే, గదులకు వచ్చి మళ్ళీ క్లాస్ ఇస్తావా?